నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది ఏంటంటే మొక్కజొన్న కత్తెర పురుగు నివారణ. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మొక్కజొన్న, రబీ మొక్కజొన్న విస్తారంగా సాగు చేశారు కాబట్టి రైతుల్ని పట్టి పీడిస్తున్న సమస్య, ప్రధాన సమస్య కత్తెర పురుగు మొక్కజొన్నలో. ఈ మొక్కజొన్నలో కత్తెర పురుగుని ఎలా నివారించవచ్చు అని కొంతమంది వ్యవసాయ నిపుణులు, శాస్త్రవేత్తలు చెప్పిన వాటిని క్లుప్తంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతులు, వ్యవసాయానికి సంబంధించిన, అగ్రి ఫీల్డ్కి సంబంధించిన ప్రతి ఒక్కరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని మనసారా కోరుకుంటూ, ఈ వ్యవసాయ నిపుణులు, శాస్త్రవేత్తలు చెప్పిన సలహాలు కొన్ని మేరకు రైతులకు అర్థమయ్యే రీతిలో చెప్పదలుస్తున్నాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యంగా ఈ కత్తెర పురుగు నివారణ, కత్తెర పురుగు యొక్క గుడ్లు దశనే గమనించాలి రైతు. ఈ యొక్క కత్తెర పురుగు యొక్క గుడ్లు ఆకులు అడుగు భాగాన, కాండం పైన ఉంటాయి. ఈ కత్తెర పురుగు యొక్క గుడ్లను ఎలా గుర్తించాలంటే ముదురు పసుపు రంగులో ముత్యాలు కుప్పబోసినట్టుగా అక్కడక్కడ గుంపులు గుంపులుగా పెడతాయి. ఈ గుడ్లు ఆకు అడుగు భాగా నుండి కాండం మీద కూడా పెట్టడం జరుగుతుంది. ఈ కాండంపై గుడ్లు పెట్టినప్పుడు అవి మొదటి దశ లార్వాలోకి వచ్చి మారినప్పుడు అవి పురుగు యొక్క లార్వా దశలో లేత ఆకుపచ్చ రంగులో ఉండి దాని యొక్క తలభాగం నలుపు రంగులో ఉంటుంది. ఇది ముఖ్యంగా గమనించాలి రైతు సోదరులు. లార్వా కొంచెం పెద్దదయ్యి పెరిగే కొద్దీ ముదురు గోధుమ రంగులోకి మారిపోయి తలభాగం తెలుపు రంగులోకి వస్తుంది. అదే లార్వా ముదురుతున్న కొద్దీ ఏమవుతుందంటే ఈ కత్తెర పురుగు పైభాగం పైన మచ్చలు కనిపిస్తాయి. దీర్ఘచతురస్రాకారంలో అక్కడక్కడ మచ్చలు కనిపిస్తాయి. అదే మొదటి దశ ఉన్న లార్వా దశలో ఉన్న పురుగులు ఆకులు పత్రహరితాన్ని గోకి ఆకులు అడుగు భాగాన్ని చేరుతాయి కాబట్టి పత్రహరితాన్ని లోపల ఉండే ఆకుపచ్చ రంగును మొత్తం పీల్చేసి తెల్లని పొరలాగా ఏర్పడేటట్లు చేస్తాయి ఆకులపైన, మొక్కజొన్న ఆకులపైన చీలికలు కూడా ఏర్పడతాయని చెప్తున్నారు. రెండవ దశ ముదురు దశలో ఉన్న లార్వా పురుగులు ఏం చేస్తాయంటే ఆకుల సుడి భాగంలోకి చేరిపోతాయి. ఆకుల సుడి భాగంలో అంటే మొగి అంటాం కదా, ఆ మొగిలో చేరి కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ పోతూ ఉంటాయి. ఈ కత్తెర పురుగు లార్వాలు దశలు మార్చుకుంటూ పోతున్న కొద్దీ పురుగు యొక్క దాడి పెరిగి మొగిలో కొరికి అటే మొగి నుంచి వచ్చే ఆకుల్ని చీల్చుకుంటూ రంధ్రాలు ఏర్పరుస్తూ ఉంటాయి. అలాగే లార్వా దశ మూడో దశకు వచ్చేసినాక పురుగులాగా మారేటప్పుడు అవి మొక్కజొన్న కంకుల్లో పొరలు కూడా చీల్చుకుంటూ కంకుల్లోకి కూడా దూరిపోతాయి. అలా కంకుల్లోకి దూరినవి తినుకుంటూ విత్తనాలు అందులో సీడ్ పడేటప్పుడే ఆ సీడ్ను కూడా కొరికేసి బాగా నష్టం కలిగిస్తాయి. కాబట్టి ఈ కత్తెర పురుగుని ఎలా కంట్రోల్ చేసుకోవాలని కొంతమంది వ్యవసాయ నిపుణులు, శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే, దీన్ని మొదటి దశ నుంచి అరికట్టాలని చెప్తున్నారు. అది ఎలాగంటే, పైరు ఆల్రెడీ మొక్కజొన్న వేశారు కాబట్టి ఉన్నప్పుడు కత్తెర పురుగు యొక్క లార్వా మొదటి దశలో ఉన్నప్పుడు మెటారైజం ఎనైసోపాల్ అనే మందు 5 గ్రాముల లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలి. ముఖ్యంగా కత్తెర పురుగు యొక్క లార్వాలను అంటే 1 నుండి 30 రోజుల్లోపు గమనిస్తే వేప మందు అజాడిరాక్టిన్ 1500 pp అనేది సరిపోతుంది. ముందు దాన్ని 5 ml litre నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. తర్వాత కత్తెర పురుగు రెండో దశలో ఉన్నప్పుడు ఎమామెక్టిన్ బెంజోయేట్ అది 0.4 గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అలా కూడా కంట్రోల్ అవుద్ది. తర్వాత రెండవ దశ దాటి కత్తెర పురుగు యొక్క ఉధృతి బాగా పెరుగుతున్నప్పుడు అంటే లార్వా యొక్క ముదిరిపోయి కత్తెర పురుగు పూర్తి రూపాంతరం చెంది పురుగు యొక్క పంటని పూర్తిగా నాశనం చేసే దశకు చేరుకుంటుంది పురుగు. అప్పుడు క్లోరాంట్రినిప్రోల్ 0.4 ml అంటే కొరాజెన్, దాన్ని 0.4 mlని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇంకా ఉధృతంగా ఉన్నట్టయితే స్పైనోటోరం అనేది డెలికేట్ ఉంటుంది. డెలికేట్ కూడా 0.5 mlని కలిపి లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇలా వారంలో 2 సార్లు ఈ మందులు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కొంచెం కత్తెర పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు వ్యవసాయ నిపుణులు. అలాగే ఖర్చు తగ్గించుకోవడానికి ఎర్రమందులు కూడా ఏమని చెప్తున్నారు. అవి ఎలాగంటే 10 కిలోలు తవుడు తీసుకున్నప్పుడు దాంట్లో ఒక 2 కిలోలు బెల్లం, ఇది పాత పద్ధతే, ఇప్పుడు చాలామంది తగ్గించుకున్నారు. కానీ రైతు సోదరులందరికీ ఖర్చు తగ్గాలి, ఈ డెలికేటు, ఈ కొరాజెన్ లాంటి మందులు, కాస్ట్లీ కల మందులు ఖరీదు ఎక్కువ పెట్టి పెట్టుబడులు సరిపోవట్లేదని ఆలోచించే రైతులు ఈ తక్షణ చర్యలు తీసుకోవడానికి ఇది చాలా ఉపయోగకరమే. ఎందుకంటే 10 కిలోల తవుడు ప్లస్ 2 కిలోల బెల్లం అది తక్కువ రేట్లో దొరుకుతుంది కాబట్టి థయోడికార్బ్ అనేది మందు దొరుకుతుందిగా, అది దాన్ని 100 గ్రాములు ఈ 10 కిలోల బెల్లం, 10 కిలోల తవుడు, 2 కిలోల బెల్లం, థయోడికార్బ్ అనేది 100 గ్రాములు కలిపి చిన్న చిన్న గుళికలు అంటే గోళీలు మొగిలో పట్టేంతవరకు సన్న సన్న గుళికలు చేసుకొని సాయంత్రం టైంలో ప్రతి ఒక్క కింద చల్లటం కాకుండా మొగిలో పడేటట్టు వేసుకున్నట్టయితే ఈ కత్తెర పురుగు యొక్క ఉధృతిని చాలా వరకు అరికట్టవచ్చని వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ నిపుణులు చెప్తున్నారు. కాబట్టి రైతు సోదరులందరూ ఈ తగు విధంగా ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని కత్తెర పురుగు అరికట్టవచ్చు. కత్తెర పురుగు గురించి ఆందోళన చెందనవసరం లేకుండా ఇలాంటి మందులు స్ప్రే చేసుకొని, ముఖ్యంగా ఈ ఎర్ర మందులు మొగిలో వేసుకున్నట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తక్కువ ఖర్చుతోని రైతన్న సోదరులందరూ ఎక్కువ దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయని కొత్త వారు ఉంటే ఈ GOLDEN AGRITECH ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. నమస్కారం అండి.